Hello friends, welcome back to our channel. మీ ముందు ఇన్ని Brassitems పెట్టేశాను కదా, ఇది నేను yahvidecors వాళ్ళ దగ్గర నుండి పర్చేస్ చేశాను. ఆల్రెడీ నేను వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అయితే షార్ట్స్ వీడియోలో చూపించాను. అయితే వాళ్ళు ఎంత క్లీన్ అండ్ క్లియర్గా క్వాంటిటీ అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లిటరల్లీ చెప్తున్నాను, నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ బాక్స్ అంతా క్లీన్గా ఓపెన్ చేయడానికి మాత్రమే. అంత నీట్గా ప్యాక్ చేశారు. మనం వీడియోలో చూద్దాము. బాక్స్ అంతా కూడా ఫుల్గా ప్యాక్ చేశారు. మళ్ళీ లోపల ఉన్న ఐటమ్స్ అన్నిటినీ కూడా మళ్ళీ మళ్ళీ లోపల వేసి ఈ విధంగా ప్యాక్ చేసేసారు. నేను yahvidecors promote చేశాను. అయితే అది చూసి మా ఫ్రెండ్స్ నన్ను కొన్ని ఆర్డర్ చేయమన్నారు. అందుకని నేను మా ఇంటి దగ్గరికే ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. ముందుగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్రాస్ ఉర్లి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు వెయిట్తో సహా వీడియో ఇమేజ్ మీకు క్లియర్గా పెడతారు. ఇదైతే ఉర్లి. ఇవి పంచపాలి. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను పంచపాలి తీసుకున్నానని. మంచి వెయిట్ అయితే ఉండింది, two fifty to three hundred grams దాకా ఉండింది. సో అది క్వాలిటీ బాగుందని చెప్పి అదే గిఫ్టింగ్ పర్పస్ కింద వాళ్ళు ఒక ఫోర్ ఆర్డర్ చేశారు. అన్నీ కూడా సేమ్ క్వాలిటీ. ప్యాకింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత నీట్గా ప్యాక్ చేశారని. నేను ఆర్డర్ చేసిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. ఇది వచ్చి బ్రాస్ ఉర్లి, పెద్ద సైజు ఎయిట్ నంబర్. వాళ్ళ నంబర్ ఇచ్చాను కదా నేను. ఒకవేళ మీరు జెన్యూన్ ప్రోడక్ట్స్ Brassitems తీసుకోవాలి అనుకుంటే వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి చిన్న ప్లేట్, విగ్రహాలు అవి పెట్టుకోవడం కోసము ఆర్డర్ చేసాము. ఇది పైన అంతా బ్లాక్గా ఉంది కదా, అది తోమితే వెళ్ళిపోతుంది. కింద స్టాండ్ లాగా ఉంది, మనం ఈజీగా బ్రాస్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి పంచపాలి. ఇది ప్యాక్డ్గా ఉంది కదా, నేను వాళ్ళకి ఇవ్వడం కోసం నేనైతే ఇది ఓపెన్ చేయలేదు. ఆల్రెడీ మన ఇంట్లో ఉండేది పంచపాలి చూపిస్తున్నాను. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. దాన్ని మనం తీసేసుకోవచ్చు, తీసి తోమేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫిట్ చేసుకోవచ్చు. పైన పీకాక్ డిజైన్ అయితే ఉంది. పీకాక్ డిజైన్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉంది. మంచి క్వాలిటీ అయితే పంపించారు. నేను టూ త్రీ పేజెస్ దగ్గర పర్చేస్ చేశాను. బట్ వీళ్ళు మెయింటైన్ చేసినంత క్వాలిటీ అయితే నాకు వేరే పేజెస్ దగ్గర అయితే కనపడలేదు. సో నేను ట్రస్ట్ చేసి చెప్తున్నాను, మీరు ఒకవేళ మీ ఇంటికి Brassitems కన్నా పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీరు ఏమాత్రం డౌట్ లేకుండా యహ్వీ డెకార్ని ఫాలో అయిపోండి. Thank you.